నా పేరు బంగారు నరసింహసాగర్, శ్రీ రంగనాయక స్వామి గ్రామ దేవాలయాల కమిటీ చైర్మన్. ఈ యొక్క పుణ్యక్షేత్రంలో స్వయంభుగా వెలిసిన రంగనాయక స్వామి, ఈ యొక్క రంగనాయక స్వామి ప్రతి సంవత్సరం శ్రావణ మాసం మొదటి రోజు మొదలుకొని చివరి అమాస వరకు ప్రతిరోజు నిత్యము అభిషేకము జరుగుతుంది. రంగనాయక స్వామిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నా పేరు రామాంజనేయులు, మాది వెంకటాపల్లి గ్రామము. ప్రతి శ్రావణ మాసం నాడు మా దగ్గర స్వయంభుగా వెలిసిన రంగనాయక స్వామి ఉన్నాడు కనుక ఇక్కడ చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడ దగ్గరలోనే మన్యంకొండ స్వామి వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. తర్వాత కింద అల్వేల మంగం ఉంది. ఇక్కడ మా దగ్గర రంగనాయక స్వామి ఉన్నాడు, సేమ్ తిరుపతి వాళ్ళే. అందుకు మేము శ్రావణ మాసం మొదటి వారం నాడు అమావాస్య అయిన మరుసటి నాడు పాడ్యం నాడు దేవుణ్ణి ఇక్కడ పూజించడం జరుగుతుంది. అఖండ దీపం వెలిగించి మరియు నెల మొత్తము శ్రావణ మాసం నెల మొత్తము కూడా మళ్ళీ అమావాస్య వరకు వచ్చే వరకు ఆ రోజు రథోత్సవాలు జరుగుతారు. మా ఊళ్ళో అనేక అనేక గ్రామాల నుంచి మా విలేజ్కి భక్తులు రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి మా దేవుణ్ణి మొక్కిన ప్రతి ఒక్కరికి కూడా చాలా కోరిన కోరికలు తీరుతున్నాయని చెప్పి జనాలందరూ నమ్మకంతో ఇక్కడికి వస్తుంటారు. మాకు కూడా మా ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అదే నమ్మకం, మాకు దేవుడు ఉన్నాడు కాబట్టి మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు కనుక మేము ప్రతి సంవత్సరం కూడా స్వామివారిని మా భక్తి శ్రద్ధలతో పూజించుకుంటాము. అలాగే ఇతర ప్రాంతాల నుంచి, కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి మరియు మా అనేక జిల్లాల నుంచి కూడా జనాలు వస్తున్నారు కనుక మా ఊర్లో చాలా ఇది విశేషంగా జరుగుతుంది రథోత్సవం. కనుక మేము దేవుణ్ణి అనేక గ్రామాల నుంచి వచ్చే భక్తులకు కూడా మేము అన్ని విధాలుగా ఏర్పాట్లు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడం జరుగుతుంది. కనుక మాకు మా మీద దేవుడు ఇంకా ఇలాగే మాకు సహాయ శక్తులు అందిస్తాడని చెప్పి మేము మాకు శక్తిని ప్రసాదిస్తాడని చెప్పి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇంకొకటి, మా గ్రామంలో ఇక్కడ నుంచి గుట్ట దగ్గర నుంచి దేవుడు వెలిసిన ఎక్కడైతే గుట్ట ఉన్నాడో ఎవరో గుట్ట నుంచి గ్రామంలో ఉన్న రచ్చకట్ట దగ్గరికి పోతాము. ఆ రచ్చకట్ట దగ్గర నీమ్ చెట్టు, వేప చెట్టు ఉంటుంది. వేప చెట్టు దగ్గరికి పోయి మా దేవుడు రథం పోయి అక్కడ తగిలేసరికి ఆ వేప చెట్టుకున్న చేదు పోయి మాకు తీపుగా మారుతుంది. అలాగే ఆ చెట్టు ఆకు తినడం వల్ల మేము మా ఊర్లో ఉన్న ప్రజలందరికీ ఎలాంటి అనారోగ్య పరిస్థితి సమస్యలు ఉన్నా కూడా అవి తీరుతామని చెప్పి మా గ్రామ ప్రజల నమ్మకము. అలాగే వేరే గ్రామాల వారు కూడా ఆ చెట్టు నుంచి ఆకు తీసుకొని పోయి తింటారు. కనుక మాకు చాలా దేవుడిచ్చిన శక్తి అని మేము కోరుకుంటూ మా ఊర్లో మా ఈ రంగనాయక స్వామి వెలవడం మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు కూడా చాలా అదృష్టవంతులు అని చెప్పి మేము భావిస్తున్నాం.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
నా పేరు పరమేశ్వర స్వామి, శ్రీ స్వయంభూ రంగనాయక స్వామి దేవస్థాన అర్చకుణ్ణి. మాది వెంకటాయపల్లి గ్రామము, దేవరకద్ర మండలం, మహబూబ్ నగర్ జిల్లా. మా గ్రామంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా శ్రావణమాస బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. మరికొద్దిసేపట్లో శ్రావణమాస బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి మహారథోత్సవం ప్రారంభమవుతుంది. ఈ రథోత్సవానికి గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎక్కడున్నా రథోత్సవానికి హాజరవుతారు. గ్రామ ప్రజలు కాకుండా కర్ణాటక, ఆంధ్ర నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. స్వామివారికి మొక్కుబడిగా కొబ్బరికాయలు కానీ, కనుగుడ్లు కానీ, మీసాలు కానీ ఇవన్నీ సమర్పించుకొని తమ కోరికలను నెరవేర్చుకుంటారు. శ్రావణమాస బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి రోజు ఈరోజు, అంటే శ్రావణమాస అమావాస్య పూర్తి అయిన తర్వాత భాద్రపద పౌర్ణమి రోజు స్వామివారి రథోత్సవం జరుగును.
నా పేరు జంగం చంద్రశేఖర స్వామి, వెంకటాయపల్లి గ్రామము. ఈ యొక్క రంగనాయకుల స్వామి గత కొన్ని సంవత్సరాల నుండి స్వయంభూగా వెలిసిన స్వామి కాబట్టి ఈ స్వామిని ఎంత భక్తితో కొలిస్తే అంత భక్తితో చేస్తాడు. మొక్కుకున్న వారికి లేదనకుండా కోరికలు నెరవేర్చే స్వామి. ఈ రథంని ఇక్కడ నుండి మా ఊరు మధ్యలో రచ్చకట్ట నుండి రచ్చకట్ట దగ్గర వరకు ఈ రథాన్ని అక్కడికి తీసుకెళ్తారు. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఒక అద్భుతం ఏమంటే ఆ యొక్క వేపాకు ఎన్నిసార్లు వేపాకు తింటే చేదు ఉంటుంది. ఆ రథం అక్కడికి పోయినప్పుడు ఆ వేపాకు తింటే తీయగా అనిపిస్తుంది.
నా పేరు శ్వేత, మాది వెంకటాయపల్లి గ్రామం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం, ఈ ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా ఘనంగా జరిగినాయి. అధిక సంఖ్యలో భక్తులు కూడా పాల్గొనడం జరిగింది. ఒక భక్తుడు మా ఊర్లో కొత్తగా కమాన్ కట్టించడం వల్ల కూడా ప్రచారం బాగా జరిగింది. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. నిన్న ప్రభకు చాలామంది అసలు జనాలే లేకపోయేది. చాలా జనాలు తేరు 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 గుంజినంత మంది చాలామంది నిన్న ప్రభకు వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఈసారి మేము ఫుల్ హ్యాపీగా ఉన్నాం మేమైతే.
వెంకటాపల్లి గ్రామంలో రథోత్సవం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. అందరు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా జరిగిస్తుంది.
వెంకటాపల్లి గ్రామం, నా పేరు నమ్మిగారి నరసింహ. ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా పోయిన మంత్ 20వ తారీఖు అమాస రోజు సండే ఆ రోజు మన రచ్చకట్ట దగ్గర నుంచి అమాస రోజు శ్రావణ మాసం స్టార్ట్ చేసి ఆ రోజు ఈ రోజు కూడా శ్రావణ మాసం అమాస కాబట్టి గుట్టపై నుంచి ఈరోజు రథోత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంది. అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. అంగరంగ వైభవంగా ఈ జాతర ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇక్కడ కూడా అన్నదాన ప్రసాదం బాగా బ్రహ్మాండంగా చేశారు. వాళ్ళు కూడా చాలామంది కింద వచ్చిన భక్తులు కూడా అందరికీ కూడా సహకరించి అందరికీ బాగానే చేస్తున్నారు.
శేఖరనామధేస్యాం, చందమానామధేస్యాం, మంజులానామధేస్యాం, శిరీషానామధేస్యాం,
Audio Jungle.